గుడ్ మార్నింగ్ నమస్తే to all investors and traders అందరం బాగుందా అంటే నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్ స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు కానీ నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది సో ఈరోజు ఇది మే- ఇది సంవత్సరం టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ మన హ్యాపీ ఇన్వెస్ట్మెంట్ ఇయర్ మనం డిక్లేర్ చేసుకున్నాము సో ఎవరైతే పెట్టుబడులు పోయిందో పెట్టి నిలకడగా ఉండి ఉంట- ఉంటారో వాళ్ళకి తప్పకుండా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది మన ఈ సంవత్సరం మొత్తం మార్కెట్లో అప్పుడప్పుడు పెరగడం తగ్గడం జరుగుతుంది కాబట్టి కంటిన్యూగా పెరుగు పెరుగుతున్న విశ్వసించకుండా తగ్గుతుందని ఉండి మంచి షేర్లో ఉండి లాభాలు సంపాదించడం లా- లాభాలు సంపాదించడం అండ్ హ్యాపీ కర్మ ఈరోజు క- కర్- కర్మ మన తెలంగాణలో కర్రీ అంటారు ఈరోజు సో అందరికి శుభాకాంక్షలు సో టుడే బిజినెస్ న్యూస్ ఈరోజు fifteenth January two thousand twenty five so disclaimer it is educational purpose only I'm not SEBI registered advisor and it is not a buying and selling రికమెండేషన్గా గుర్తించండి ప్రతిసారి చెప్పినట్టే ఈరోజు కూడా మీకు చెప్తున్నాను please keep always fifty percent cash on hand stock market ఎప్పుడు ఏమవుతుందో తెలియదు కాబట్టి మనం కంపల్సరీ మనం ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ హ్యాండ్ ఉండాలి ఒకవేళ మనం కొన్న షేర్ మంచి అయినా కానీ తగ్గినప్పుడు దాన్ని కనీసం యావరేజ్ చేసుకోవడానికి లేదా అంతకన్నా మంచి షేర్ మనకు దొ- దొరికే అవకాశం కనిపిస్తుంది స్టాక్ మార్కెట్లో గుర్తించండి చిన్న ఇక్కడ కమర్షియల్ అడ్వర్టైజ్మెంట్ ఇది నా ఒక ఆ, జీవన ఉపాధికి ఉపయోగించ ఉపయోగించబడే విషయం కాబట్టి కొద్దిగా అన్యథా భావించక వింటారని భావిస్తున్నాను ఇక గుడ్ న్యూస్ ఏంటంటే ఒక three hours short term session చేస్తున్న స్టాక్ మార్కెట్లో స్టాక్ మార్కెట్లో చాలామంది రకరకాల చెప్తున్నారు ఉన్నా కానీ నేను ఒక చిన్న సులభ మార్గాన్ని చెప్పాను ఎవరైతే త్రీ అవర్స్ ఈ సెషన్ వింటారో ఆ స్టాక్ మార్కెట్లో వాళ్ళు డబ్బులు సంపాదించే అవకాశం ఉంటుంది వారు ఎవరి సహాయం లేకుండా స్వతంత్రంగా ఇన్ఫర్మేషన్ తో డబ్బులు సంపాదించే అవ- అవకాశం ఉంది సో ఫస్ట్ అవర్లో basic information and important website గురించి చెప్పడం జరుగుతుంది అండ్ సెకండ్ అవర్స్లో ఫండమెంటల్ ఆఫ్ కంపెనీ ఏ కంపెనీ ఎలా ఫండమెంటల్ కంపెనీ గుర్తించాలి ఏ యొక్క దాని యొక్క రేషియోస్ దాని యొక్క ప్రాఫిట్ లాస్ అకౌంట్ లాభాలు డివిడెండ్ ఆ రకంగా చెప్పడం జరుగుతుంది మ- థర్డ్ మూడవ థర్డ్ అవర్లో షేర్స్ అనాలిసిస్ అండ్ చార్ట్ ఎంత మంచి షేర్ అయినా చార్ట్ పరంగా అది టెక్నికల్గా బాగుండాలి ఆ షేర్ అప్ ట్రెండింగ్గా డౌన్ ట్రెండింగ్గా సైడ్ వేసా కన్సల్టేషన్ మోడ్ ఉందా అది కనుక్కో అది తెలియాలి అది కనుక్కోవాలి అప్పుడే స్టాక్ మార్కెట్ డబ్బులు వస్తాయి సో దీనికి అనువుగా హైదరాబాద్లో మీకు మండే నాడు తార్నాకలో మన మండే నాడు సన్ సిటీలో Tuesday Tarnaka Wednesday Kukatpally Thursday and Friday నల్లక నల్లకుంట సాటర్డే సండే శంషాబాద్ సో ఇక్కడ రెండు బ్యాచ్గా విభజించబడ్డాయి ఒక batch first batch eleven AM to two PM and second batch two thirty PM to five thirty fee మరి స్వల్పంగా ఉంది కాంటెంట్ సబ్జెక్ట్ పోతే ఫీజు పెద్ద విషయం కాదు fee fifteen hundred only and WhatsApp service continue ఉంటుంది అది గుర్తించండి సో ఎవరైతే డిమాట్ అకౌంట్ మా దగ్గర ఏంజల్ బ్రోకింగ్ వారి డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటారో వారికి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది అది గుర్తించండి Please call double nine zero double eight one seven three six for time and slot కోసం So thank you. So ఈరోజు యథావిధంగా రోజు మాదిరిగా ఈరోజు గుడ్ బుల్ చార్ట్ కింద ఉన్నది. ఇది బై అండ్ డిప్స్ షేర్స్. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని ఫండమెంటల్ షేర్స్ ఇచ్చినాయి. ఇక్కడ ఒక్కోసారి రిపీట్ కూడా అవుతున్నాయి, ఎందుకంటే షేర్ తగ్గి మరి పెరుగుతున్నాయి. సో రెండింటి కూడా నాకు తెలిసిన ఒక రెండు మూడు సార్లు కూడా ఇచ్చాము. మళ్ళీ ఇప్పుడు మంచి లెవెల్లో ఉంది. ఇవన్నీ ఫండమెంటల్ కంపెనీ. ఒకవేళ తగ్గినా కానీ వీటిని నోట్ చేసుకొని మళ్ళీ యావరేజ్ చేసుకోవాల్సిన షేర్ కింద గుర్తించండి. సో కరెంట్ మార్కెట్ ప్రస్తుతం టూ not ఉంది, highest two thirty eight, lowest one fifty nine, best buy two nought four. ఇక్కడ నుంచి ఒక టూ టూ రూపీస్ పెరిగిన తర్వాతనే ఇందులో తీసుకోవాలి. అండ్ లాంగ్ రన్కి అయితే ఈ రేట్లో కూడా తీసుకోవచ్చు. ఎవరికైతే షార్ట్ టర్మ్ అయితే ఈ టూ not five అయితే తీసుకుంటే పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. Target short term two twenty five, long term two fifty. టెక్నికల్గా బాగుంది కాబట్టి ఈరోజు రికమెండ్ చేయడం జరుగుతుంది. టెక్నికల్ ఆర్ఎస్ఐ స్ట్రెంత్ ఉంది, డైలీలో ఫిఫ్టీ ఉంది, అండ్ వీక్లో ఫిఫ్టీ త్రీ ఉంది, మంత్లో సిక్స్టీ ఎయిట్ ఉంది. ఆర్ఓఐ కూడా బాగానే ఉంది, కంఫర్టబుల్, చాలా కంఫర్టబుల్ జోన్ ఉందని చెప్పుకోవచ్చు. ఆర్ఓఐ సెవెంటీన్, ఆర్ఓసి ట్వంటీ ఉంది. పిఈ కూడా కంఫర్టబుల్ జోన్ ఉంది, thirteen and half, and face value two rupees, book value nine seven. Book value చూస్తే రేటు రేటు బట్టి చూస్తే ఇది మంచి చౌకగా దొరుకుతుందని మనం భావించవచ్చు. లాంగ్ రన్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకు డబ్బులు వచ్చే అవకాశాలు ఈ షేర్లో కనిపిస్తున్నాయి, అది గుర్తించండి. సో TODAY MIRROR ఈరోజు మళ్ళీ బిజినెస్ ఇండెక్స్ ప్రకారం రోజు చూసినట్టే ఈరోజు కూడా U S A, European and Asia market మూడు మార్కెట్ ముందు గమనించాలి. సో ఈ మూడు మార్కెట్ గమనం మన ఇండియన్ మార్కెట్ మీద ఈరోజు పడే ఉదయం పడే అవకాశం ఉంది. సో ఫస్ట్ యూఎస్ఏ యూఎస్ఏ మార్కెట్లో మన నిన్న ఆల్మోస్ట్ లాభాల బాట ముగిసిందని చెప్పుకోవచ్చు. Dow Jones two twenty one up అయితే నాస్డాక్ కేవలం forty four down, S and P five hundred కూడా సెవెన్ పాయింట్స్ అప్. అండ్ నిన్న మధ్యాహ్నం యూరోపియన్ మార్కెట్లో ఇంగ్లాండ్ ట్వంటీ పాయింట్ డౌన్ అయితే ఫ్రాన్స్ ఫిఫ్టీన్ పాయింట్స్ అప్లో ఉంది, German one thirty eight. And ప్రస్తుతం ఉదయం ఆసియా మార్కెట్లో కొద్దిగా స్వల్పంగా మిక్స్డ్గా ఉన్నట్టు కనిపిస్తుంది. సింగపూర్ నిఫ్టీ పర్వాలేదు, టూ ట్వంటీ పర్సెంట్ అప్లో ఉంది. చైనా మాత్రం ట్వంటీ పర్సెంట్ డౌన్, ఆ తైవాన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ డౌన్, మరి జపాన్ కూడా వన్ ఫిఫ్టీ అప్లో ఉంది. సో ఈరోజు కొంచెం మిక్స్డ్గా ఉండే అవకాశం ఉంది. ఈరోజు బ్యాంకు బ్యాంక్ నిఫ్టీ కూడా ఎక్స్పైరీ ఉంటుంది, అది గుర్తించండి. సో ఇండియన్ మార్కెట్స్ నిన్న ఫారినర్స్ సుమారు eight thousand one thirty two భారీ ఎత్తున సెల్ చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ వారు ఆల్మోస్ట్ ఈక్వల్ కొనుగోలు చేస్తారు సెవెన్ థౌసండ్ నైన్ ఒకటి, అది గుర్తించండి. నిన్న Nifty ninety points up, bank Nifty sixty eight eight points up అయింది. మిడ్ క్యాప్ చాలా పెరిగింది, one one thousand two eight six. అట్లనే స్మాల్ క్యాప్ కూడా three thirty six. So India VIX కొద్దిగా డౌన్ అయింది. ఆ ఇండియా విక్స్ డౌన్ మూలంగా నిన్న మార్కెట్ పెరిగింది, point five five three ఇప్పుడు ఫిఫ్టీన్ పాయింట్ జీరో ఫోర్ అవుతుంది. బట్ ఇండియా విక్స్ ఎప్పుడైతే టెన్ టు ట్వెల్వ్ మధ్య ఉంటుందో అప్పుడు మార్కెట్ స్థిరంగా ఉన్నట్టు గుర్తించండి. ఇక్కడ ఇంకో పీసీఆర్ నిఫ్టీ మెజర్మెంట్ కూడా ఉంది. పీసీఆర్ నిఫ్టీ అంటే పుట్ కాల్ రేషియో. ఈ పుట్ కాల్ రేషియో ఎప్పుడైతే వన్ కన్నా ఎబో ఉంటుందో బుల్లిష్గా అండ్ వన్ కన్నా బిలో ఉంటే బేరిష్గా. ఇప్పుడైతే ఈరోజు బేరిష్గా అయితే మార్కెట్ డాటా కనిపిస్తుంది. సో ఇది ఫ్యూచర్ ఆప్షన్ సంబంధించిందే, ఇలానే జరుగుతుందని మనం చెప్పలేము. బట్ ఈ డాటా ప్రకారం కొద్దిగా మనము కాషియస్గా ఉండాల్సిన స్థితిలో ఉన్నామని చెప్పుకోవచ్చు. పాయింట్ ఎయిట్ సిక్స్ ఉంది. అండ్ ఈరోజు అండ్ ఇక్కడ నిఫ్టీ కూడా మీరు చూస్తే కూడా నేను ఆల్మోస్ట్ సెవెన్ డేస్ తర్వాత నేను కొద్దిగా స్వల్పంగా పెరిగింది. ఇది ఇంకొక రెండు మూడు రోజులు క్యాండిల్స్ను అప్ క్రాస్ అయిన తర్వాతనే మంచిగా నిఫ్టీ పెరిగే అవకాశం ఉంటుంది, గుర్తించాలి. కాబట్టి ఈరోజు నిన్న పెరిగిన దాన్ని ఈరోజు పెరుగుతుందని కాదు, బట్ రెండు మూడు రోజుల్లో ఇక్కడ మనకు స్టాండర్డ్గా పెరిగితే కంటిన్యూ పెరిగే అవకాశం ఉంది. బ్యాంక్ నిఫ్టీ కూడా ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ తర్వాత నిన్ననే కొద్దిగా పెరిగింది, అది గుర్తించండి. ఇక్కడ మన చార్ట్ చెప్తున్నది. అండ్ ఇండియా విక్స్ కూడా నిన్న కొద్దిగా తగ్గింది, ఆల్మోస్ట్ కంటిన్యూ పెరిగిన తర్వాత సెవెన్ డేస్ పెరిగిన తర్వాత నిన్న తగ్గు తగ్గుతుంది, అది గుర్తించండి. అండ్ ఆంధ్రజ్యోతిలో హైదరాబాద్లో గోద్రేజ్ ప్రాపర్టీస్ వారు ఒక ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ పెట్టబోతున్నారు వచ్చింది. దాని దాని మూలంగా వన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ కోట్ల ఆదాయం ఇన్కమ్ రావచ్చు వచ్చే అవకాశం ఉంది. సో ఎప్పుడైతే ఇన్కమ్ వస్తుందో ప్రాఫిట్ కూడా వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. అండ్ ఈ <clears throat> బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం హెచ్డిఎఫ్సి ఏఎంసీ రిజల్ట్ ప్రకటించి రిజల్ట్ బాగా ఇచ్చింది, thirty one percent almost thirty nine percent revenue అప్లో ఉన్నట్టు. And pickup in consumption capex key to earnings అని చెప్పేసి ఒక వార్త ఇచ్చారు ఐసిఐసిఐ ఎండి. సో కన్జంప్షన్స్ పెరుగుతుంది, ముందు ముందు ఎకానమీ రివైవ్ అయ్యి మన షేర్లు షేర్లకు మంచి రోజులు ఉన్నాయని దీని యొక్క మీనింగ్. లైవ్ మింట్ ప్రకారం active share and trending share కింద మన న్యూ ఇండియా ఇన్సూరెన్స్ వాళ్ళు ఇచ్చారు. న్యూ ఇండియా ఇన్సూరెన్స్ అది గుర్తించండి. బిజినెస్ లైన్ కింద Indian Indian Hotel acquire majority stake in Life Hotels అని సుమారు సెవెంటీన్ పాయింట్ సిక్స్ యొక్క హోటల్ని కైవసం చేసుకుంది. సో ఈరోజు ఈ షేర్ కూడా లైవ్ ఉంది. ఇక ప్రయాగలో కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ మన కుంభమేళ జరుగుతుంది కాబట్టి ఆల్మోస్ట్ హోటల్స్ షేర్స్ టూరిజంకి సంబంధించిన షేర్స్ పెరిగే అవకాశం ఉందిగా గుర్తించండి. జేఎస్డబ్ల్యూ ఒక వార్త వచ్చింది. J S W Energy to acquire three thousand six hundred thermal ప్లాంట్ను ఒక డీల్లో ఎంఓ కింద వచ్చినట్టు వార్త వచ్చింది. ఈ షేర్ కూడా ఈరోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. ఎకనామిక్స్ ప్రకారము bullish moving average cross over కింద అంటే ఆల్మోస్ట్ ఈ షేర్ పాజిటివ్గా ట్రెండింగ్ ఉన్నట్టు ఇండస్ట్రీ అవర్ ఇచ్చింది. నిన్న కొద్దిగా పెరిగింది, ఈరోజు పెరుగుతుందని దీని ఒక ఉద్దేశం. అండ్ అట్లనే ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ వాళ్ళకు ట్రెండింగ్ స్టాక్ కింద జీ షిప్పింగ్ ఇచ్చారు. జీ షిప్పింగ్ కూడా ఫండమెంటల్ కంపెనీ, ఇండస్ట్రీ కూడా ఫండమెంటల్ కంపెనీ, రెండు కూడా ఫండమెంటల్ కంపెనీ, రెండు కూడా మన లాంగ్ రన్ ఉండాలి. కొన్న కొన్నప్పుడు తగ్గినప్పుడు డబ్బులు ఉంటే వీలైతే యావరేజ్ చేసుకుని షేర్ కింద వీటిని గుర్తించండి. ఎటువంటి పరిస్థితుల్లో ఈ షేర్ అమ్మకూడదని నా యొక్క ఆలోచన. అండ్ ఐఆర్సీ మళ్ళీ మళ్ళీ ఒక మంచి రిజల్ట్ వచ్చింది. ఇది ఒక three thousand one six seven crores loans ఇవ్వబోతున్నట్టు వార్త వచ్చింది, అండ్ అది గుర్తించండి. అండ్ ఆల్గో కార్ గతి మీద ఒక వార్త వచ్చింది, అది ఒక బిజినెస్ ఇంప్రూవ్ అయినట్టు. ఈ షేర్ కూడా ఈరోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. మనీ కంట్రోల్ ప్రకారం ఆ షేర్ ఖాన్ షేర్ ఖాన్ బ్రోకర్ సంస్థ బై సిగ్నల్ ఇచ్చారు. C S S C Calcutta based power company one ninety five rupees, అది గుర్తించండి. And future segment future and option సెగ్మెంట్లో లాంగ్ బిల్డప్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అంటే లాంగ్ బిల్డప్ అంటే ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ అయ్యి ఈ ఎక్స్పైరీ లోపల పెరగడానికి అవకాశం ఉందని ఈ షేరు గుర్తించండి. అట్లనే షార్ట్ కవరింగ్ కూడా ఈ షేర్ కూడా ముందు షార్ట్ అయి ఉంటాయి కాబట్టి ఇవి కూడా ఈ షా ఎక్స్పైరీ లోపల పెరిగే అవకాశం ఉన్నట్టు దీని యొక్క సారాంశం. లాంగ్ వైండింగ్లో ఈ రెండే ఉన్నాయి, హిందుస్థాన్ లివర్ ఎస్ఆర్ఎఫ్. దీని యొక్క ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గి ఈ షేరు తగ్గే అవకాశం ఉంటుంది. అట్లనే షార్ట్ బిల్డప్ కూడా షేర్లు షార్ట్ బిల్డ్ అయినాయి బిల్డప్ అయినాయి కాబట్టి ఇవి కూడా ఈ రోజు తగ్గడానికి అంటే ఈ ఎక్స్పైరీ లోపల తగ్గే అవకాశం ఉంది. దీని యొక్క వీటి యొక్క సారాంశం. ఈ హైయెస్ట్ డెలివరీ నిన్న నిన్న highest delivery minimum sixty eight నుంచి సెవెంటీ వన్ పర్సెంట్ ఈ షే ఈ షేర్లో హైయెస్ట్ డెలివరీ జరిగింది. ఎప్పుడైతే హైయెస్ట్ డెలివరీ జరిగిందో దాని యొక్క ఉద్దేశం షేర్లు బాగున్నాయని వారి ఉద్దేశం. ముందు ముందు షేర్లు పెరిగవచ్చు పెరగవచ్చు అని దీని యొక్క మీనింగ్. స్టాకేజ్ ప్రకారము bank of Maharashtra bank of Maharashtra and N B C షేర్లు పెరగడానికి అవకాశం ఉన్నాయి. ఈరోజు ట్రెండింగ్ షేర్ కింద ఈరోజు అన్ని పిఎస్యు షేర్ పెరుగుతాయి, అన్ని అన్ని కథనాలు చెప్తున్నారు, గుర్తించండి. సో సిఎన్బిసి ప్రకారము ఆల్మోస్ట్ అక్కడ మన పైన చెప్తున్నాము. నెట్ మన ఫారినర్స్ నెట్ మన ఫారినర్స్ అండ్ మ్యూచువల్ ఫండ్స్ చూస్తే నెట్ నిన్న two two thirty one crores sell అని చెప్పుకోవచ్చు. అట్లనే ఆల్గో ఆల్గో ఆల్ కార్గో గతి మీద ఒక రిపోర్ట్ వచ్చింది, ఎయిట్ పర్సెంట్ గ్రోత్ ఉన్నట్టు ఇందాక కూడా అక్కడ వార్తిచ్చాము. సో ఈరోజు ఈ షేర్ పెరగడానికి చాలా అవకాశాలు కనిపిస్తున్నాయి. అట్లనే వెల్స్పన్ కార్పొరేషన్ ఒక వార్త వచ్చింది, ఒక ఎంఓ పెట్టినట్టు సౌదా సౌదీ అరామ్కోతో త్రీ ఫిఫ్టీ మెగావాట్స్ గురించి, అది గుర్తించండి. ఈరోజు బ్యాన్లో ఒక మరొక షేర్ యాడ్ అయింది మన ఏంజల్ వన్. సో ఈరోజు బ్యాన్లో R B L bank, Bandhan bank, Hindustan copper, L and T finance, Aarti industry, Angel ఉంది. ఎప్పుడైతే ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లో ఉంటుందో ఈ షేర్లు బ్యా ఫ్యూచర్ ఆప్షన్స్ కొనడానికి వీలు ఉంటుంది, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. సో దీని మీద కొంత షేర్లు తగ్గే అవకాశం ఉంటుంది. బట్ ఈ షేర్లను క్యాష్ సెక్షన్లో యథావిధిగా తీసుకోవచ్చు. సో ఇక్కడ డివిడెండ్ స్ప్లిట్, బోనస్ స్ప్లిట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము వీళ్ళని బట్టి. సో ఇక్కడ నోవా లిమిటెడ్ అనే కంపెనీ ఉంది, అది ఇప్పుడు టూ రూపీస్ ఉంది దాని ఫేస్ వాల్యూ, అది వన్ రూపీ కాబోతుంది. అంటే ఎవరికైతే వంద షేర్ ఉంటుందో నెక్స్ట్ టూ హండ్రెడ్ రేట్ adjust అయ్యి అది స్వల్పంగా సప్లై మూలంగా కొద్ది రోజులు షేర్ తగ్గిన తర్వాత మళ్ళీ పెరిగే అవకాశం ఉంది. సో స్ప్లిట్లో జరిగే ఇది రోజు జరిగే విషయం అన్నట్టు. సో ఇవి వార్తలు అండి. సో మనం ప్రతిసారి చెప్పినట్టు ఎంతమంది ఎంత మంచి వార్తలైనా దాని యొక్క టెక్నికల్ టెక్నికల్గా లెవెల్స్ బాగుండాలి, అప్పుడే తెలుస్తుంది. సో చార్ట్ చూడడం అనేది కొద్దిగా మినిమంగా మనం నేర్చుకోవాలి. చార్ట్ చూడడం వల్ల ఆ షేరు ఏ పొజిషన్ తెలుస్తుంది, అప్ ట్రెండా, డౌన్ ట్రెండా అండ్ సైడ్ వేసా, కన్సల్టేషన్ అని గుర్తించండి. ఇక చార్ట్లో ప్రతి క్యాండిల్ రెడ్ క్యాండిల్ అండ్ ఈ గ్రీన్ క్యాండిల్ ఒక రోజు ఇది అవుతుంది. ఇక్కడ ఒక రెండు ఇండికేటర్స్ పెట్టాము. స్టాక్ మార్కెట్లో చాలా ఇండికేషన్ ఉంటాయి కాబట్టి నేను ఈ రెండు ఈ రెండు ఇండికేషన్ నేను కూడా వీటిని నమ్మి నేను వీటిని బిజినెస్ పరంగా ఉపయోగించుకుంటున్నాను. ఒకటి ఏమైనా మూవింగ్ ఆవరేజ్, ఇక్కడ twenty, fifty, hundred, two hundred ఉంది. ఎప్పుడైతే ఏ షేర్ అయితే మూవింగ్ ఆవరేజ్ పైన ఉంటుందో అప్పుడు ఆల్మోస్ట్ పాజిటివ్ ఉన్నట్టు, అంటే ఇన్ని రోజుల తర్వాత యావరేజ్ తర్వాత కూడా ఆ షేరు బాగా పుంజుకున్నట్టు, కిందలో నుంచి బయింగ్ ఇంట్రెస్ట్ ఉన్నట్టు మనం దీని యొక్క మీనింగ్. అట్లనే నెక్స్ట్ ఆర్ఎస్ఐ ఉంది. ఇక్కడ ఆర్ఎస్ఐ అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్, అంటే షేర్లో స్ట్రెంత్ ఉందా లేదా అని ఇండికేటర్ చెప్తుంది. ఇది ఎప్పుడైతే మేము ఫార్టీ ఫైవ్ అబవ్ ఉంటే షేరు ట్రెండింగ్లో ఉన్నట్టు, దానికి స్ట్రెంత్ ఉన్నట్టు, బిలో ఉంటే తగ్గడానికి అవకాశం ఉంది ఒక ఇండికేషన్. ఇవన్నీ ఇండికేషన్ ఒక్కొక్కసారి ఇండికేషన్ కూడా ఉపయోగపడకపోవచ్చు, అది వేరే విషయం. సో ఇక్కడ మనం వాచ్ చూద్దాం. అశోక్ బిల్డ్కాన్ అశోక్ బిల్డ్కాన్ నిన్న కూడా ఇచ్చాను, నిన్న పెరిగింది almost three four rupees. So ఈ రోజు కూడా దీన్ని మళ్ళీ రికమెండ్ చేస్తున్నాం ఇక్కడ, ఎందుకంటే మళ్ళీ పెరిగే అవకాశం ఉంది. నిన్న ఆల్మోస్ట్ టూ సెవెంటీ నైన్ పోయి ఈరోజు టూ సెవెంటీ ఫోర్కి ఉంది. Lowest one forty, highest three nineteen. ఒక చార్ట్ ప్రకారం చూస్తే కూడా ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉంది, ఫార్టీ ఫైవ్ ఉంది, ఫార్టీ ఫైవ్ అబౌవ్ ఉంది, అంటే ఆల్మోస్ట్ ఫార్టీ సిక్స్ ఉంది.
అండ్ ఇక్కడ మూవింగ్ యావరేజ్కు ఆల్మోస్ట్ నిన్న టచ్ మొన్న టచ్ అయ్యి మన కిందకి వచ్చింది. బట్ ఇప్పుడు టూ ఎయిట్ ఫోర్ క్రాస్ అయిన తర్వాత ఇంకెక్కువ మూమెంట్ వచ్చే అవకాశంగా గుర్తించండి. ఫండమెంటల్ మంచి కంపెనీ కాబట్టి ఈ రేట్లో కూడా దీన్ని లాంగ్ టర్మ్ కోసం యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ రెడింగ్టన్ గురించి ఇచ్చాము. ఆల్మోస్ట్ ఇక్కడ టూ not two ఉంది current market, highest one fifty eight, లో lowest two thirty seven. టెక్నికల్గా పర్వాలేదు, ఫార్టీన్ ఫిఫ్టీ ఉంది ఆర్ఎస్ఐ. అండ్ ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్కు దగ్గరనే ఉంది. నిన్న ఆల్మోస్ట్ నిన్న పైకి టూ లెవెన్ బై టూ, మళ్ళీ టూ వన్ దగ్గర, టూ ట్వెల్వ్ టూ దగ్గర స్థిరపడ్డది. సో ఈరోజు పెరగడానికి అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. గోద్రెజ్ ప్రాపర్టీస్ గోద్రెజ్ ప్రాపర్టీస్ ప్రస్తుతం two thousand three nought seven ఉంది. Lowest two thousand ninety seven, highest three thousand four. ఇది మంచి ఫండమెంటల్ కంపెనీ. ఇక్కడ మీరు చార్ట్ ప్రకారం చూస్తే ఆల్మోస్ట్ ఇక్కడ ట్వంటీ ఎయిత్ డిసెంబర్ నుంచి కంటిన్యూ తగ్గుతుంది. అంటే fundamental company, so profit booking జరగచ్చు. అండ్ మార్కెట్ కూడా తగ్గింది. బట్ ఆర్ఎస్ఐ కొంచెం వీక్ ఉందని చెప్పొచ్చు. ఆర్ఎస్ఐ ట్వంటీ ఫైవ్ ఉంది, ఫార్టీ ఫైవ్ కావాలి. అండ్ మూవింగ్ మూవింగ్ అన్నిటికన్నా కింద ఉంది. బట్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి తక్కువలో ఉంటుందని నిన్న పెరిగింది కాబట్టి సో మూమెంట్ స్టార్ట్ అయింది అనుకోవచ్చు. వీటి ఇలాంటి షేర్లు ఎప్పుడైతే మనం ఒక్కసారి పెట్టకుండా పీస్ మీల్గా, అంటే వంద షేర్లు కొనే బదులు కనీసం టెన్ ట్వంటీ, సో వీలుని బట్టి అట్లా కొంటే పోతే మనం ముందు ముందు పెరిగే మన పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఫండమెంటల్ కంపెనీ కాబట్టి అండ్ మరొకటి తగ్గి ఉంది కాబట్టి. Next H HDFC AMC result ఇచ్చింది, బాగానే ఇచ్చింది. ఇది కూడా అన్ని షేర్ల మాదిరిగానే ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిట్ డిసెంబర్ నుంచి తగ్గింది. బట్ రెండు రోజులు పెరుగుతుంది. ఇప్పుడు రిజల్ట్ కూడా వచ్చింది కాబట్టి ఇది ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. టెక్నికల్ చూస్తే వీక్ అని చెప్పుకోవచ్చు. బిలో ఫార్టీ ఫైవ్ ఉంది, ట్వంటీ ఎయిట్ ఉంది. అండ్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ ఇక్కడ ఏ మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలేదు. సో ఫండమెంటల్ మంచి మంచి కంపెనీ రిజల్ట్ ఇచ్చింది కాబట్టి ఇది ఈ షేర్ కూడా సిప్ మెథడ్లో కొద్ది కొద్ది తీసుకోవచ్చు. బట్ ఎప్పుడైతే four thousand two fifty cross అవుతుందో అందులో ఇన్ the strong movement వచ్చే అవకాశం కనిపిస్తుంది. Next new India assurance company ప్రస్తుతం వన్ నైంటీ వన్ ఉంది, lowest one sixty eight and highest three twenty four. ఈ షేర్ కూడా చాలా తర్వాత ఇక్కడ పెరిగిన తర్వాత కన్సాలిడేషన్ అయిన తర్వాత మనకి కిందకి వచ్చింది. అండ్ ఇంప్రూవ్ అయింది, ఫార్టీ సిక్స్ ఉంది, ఇది ఉంది. నిన్న కూడా చాలా పెరిగింది, seventeen eighteen rupees. But moving averages cross కాలేదు. ఇది టూ ఫిఫ్టీన్ క్రాస్ అయితే ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. బట్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఈ షేర్ కూడా సిప్ మెథడ్లో సిప్ మెథడ్లో తీసుకోవచ్చు. జేఎస్డబ్ల్యూ ఎనర్జీ మీద ఒక వార్త వచ్చింది. ఇది షేర్ కూడా అన్ని రోజులు తగ్గిన తర్వాత ఈ షేర్ కూడా పెరుగుతుంది. సో ఇది five percent fundamental company, lowest four fifty two, highest eight nought four. Technical weak అని చెప్పొచ్చు. థర్టీ ఉంది, మూవింగ్ యావరేజ్ ఉంది. ఎప్పుడైతే సిక్స్ సిక్స్టీ టూ క్రాస్ అవుతూ పెరిగే అవకాశం ఉంది. ఫండమెంటల్ కంపెనీ కాబట్టి కిందలో వచ్చింది కాబట్టి లాంగ్ రన్ కోసం మినిమం సిక్స్ మంత్స్ నుంచి one year, one to three years ఉన్న వరకు ఈ షేర్లలో లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇది టవర్ కూడా ప్రతిసారి కూడా మన వార్తలు వస్తుంది, ప్రతిసారి కూడా మనం చెప్తున్నాము. సో ఇండియాలో ఉన్న ఒక ఇది ఒక్కొక్క కంపెనీ ఆల్మోస్ట్ మొనపాలి మొనపాలి చెప్పుకోవచ్చు లిస్టెడ్ కంపెనీలో.
అండ్ ప్రస్తుతం రేటు త్రీ ఫార్టీ ఉంది, lowest two naught six, highest four six two. టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది, ఫిఫ్టీ వన్ ఉంది, ఆల్మోస్ట్ టూ డేస్ నుంచి ఉంది. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ రెండు క్రాస్ అయింది. ఇక్కడ fifty moving averages hundred moving cross కాలేదు. సో ఎప్పుడైతే త్రీ ఫిఫ్టీ ఫోర్ క్రాస్ అవుతుందో పెరగడానికి అవకాశం ఉంది. సో ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఈ రేట్ ఈ రేట్ కూడా అక్యుములేట్ చేసుకోవచ్చు లాంగ్ రన్ కోసం. జీ షిప్పింగ్ జీ షిప్పింగ్ ఇదిగో fundamental company, nine thirty two ఉంది, almost eight ninety lowest, highest one one thousand five one thousand five forty. Almost lowest దగ్గర ఉంది. ఆల్మోస్ట్ పైనుంచి ఫార్టీ ఫార్టీ పర్సెంట్ దాకా తగ్గినట్టు కనిపిస్తుంది. బట్ ఫండమెంటల్ కంపెనీ, బట్ టెక్నికల్గా వీక్ అని చెప్పుకోవచ్చు. థర్టీ ఎయిట్ ఉంది, ఫార్టీ ఫైవ్ అబౌ ఉండాలి. అండ్ ఆల్మోస్ట్ నా ఈ నాలుగు మూవింగ్ యావరేజ్ అంటే twenty fifty hundred two hundred కింద ఉంది. ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఇప్పుడు చాలా నుంచి అన్ని షేర్ తగ్గుతున్నాయి కాబట్టి ఇలాంటి ఫండమెంటల్ ఉంటే ముందు ముందు లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయని నా ఆలోచన. ఐఆర్ఎఫ్సికి ఈరోజు మంచి రికమెండేషన్ ఉంది. అండ్ నిన్న కూడా ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ పెరిగింది, ఒక మంచి ఆర్డర్ కూడా వచ్చింది. బట్ టెక్నికల్గా వీక్ అని చెప్పొచ్చు. థర్టీ ఎయిట్ ఉంది, మూవింగ్ మూవింగ్ క్రాస్ కాలే. ఎప్పుడైతే వన్ ఫిఫ్టీ త్రీ క్రాస్ అవుతుందో అప్పుడు పెరిగే అవకాశం ఉంటుంది. ఆల్గో ఆల్ కార్గో గతి, ఇది మన గతిని ఇందులో ఎమర్జ్ అయింది. ఈ ప్రస్తుతం సెవెన్ సెవెంటీ సిక్స్ ఉంది, లోయెస్ట్ సెవెంటీ ఫోర్, లోయెస్ట్ దగ్గర ఉంది వన్ ట్వంటీ నైన్. ఎందుకంటే చాలా రోజుల నుంచి తగ్గుతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ మనం చూస్తే టెన్త్ డిసెంబర్ నుంచి తగ్గుతుంది. బట్ ఇవి వార్త వచ్చింది కాబట్టి వార్త బట్టి కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. బట్ ఇది ఎప్పుడైతే nine six nine one nought two cross అవుతుందో అప్పుడే పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఆర్ఎస్ఐ చాలా వీక్ ఉంది, ట్వంటీ టూ. ఇది కలకత్తా బేస్ సిఎస్ఎస్సి ప్రస్తుతం వన్ ఫిఫ్టీ ఫోర్ ఉంది, lowest one one ten, highest nine twelve, sorry two twelve. ఇది కూడా కంటిన్యూ తగ్గింది అన్ని షేర్ల మాదిరిగానే. బట్ ఈ ప్రకటన స్టార్ట్ చేస్తుంది. బట్ ఆర్ఎస్ఐ చాలా వీక్ ఉంది, ట్వంటీ ఫైవ్ ఉంది, ఫార్టీ ఫైవ్ కావాలి, మూవింగ్ కావాలి కింద ఉంది. ఇందులో మంచి మూమెంట్ అంటే one eighty. But fundamental company కాబట్టి ఈ రేట్ నుంచి కూడా తిరిగి అక్యుములేట్ చేసుకోవచ్చు. ఎన్బిసిసి కూడా ఫండమెంటల్ కంపెనీ, చాలా కూడా మనం మాట్లాడుకున్నాము. ఇప్పుడు ఎయిటీ ఫోర్ లెవెన్ పైసా ఉంది, fifty six lowest, highest one forty. ఇది కూడా టెక్నికల్గా ఇంప్రూవ్ కావాలి, ఇంకా థర్టీ సెవెన్ ఉంది, ఫార్టీ ఫైవ్ కావాలి. అండ్ మూవింగ్ యావరేజ్ కింద ఉంది. బట్ ఎప్పుడైతే హండ్రెడ్ క్రాస్ అవుతుందో ఇంత మూమెంట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఎయిటీ ఫోర్ ఉంది కాబట్టి ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఇది షిప్ మెథడ్లో కొన్ని కొన్ని తీసుకోవడానికి మన అవకాశాలు ఇందులో కనిపిస్తున్నాయి. నెక్స్ట్ మహారాష్ట్ర బ్యాంక్ మహారాష్ట్ర బ్యాంక్ మీద ఒక వార్త వస్తుంది. బ్యాంకును కూడా సమ్ ఆఫర్ ఫర్ షేర్ రావచ్చు, అందుకోసం ఈ షేర్ నేను చాలా పెరిగింది. మహారాష్ట్ర బ్యాంక్లో మనం చాలాసార్లు రికమెండ్ కూడా చేస్తాము. గవర్నమెంట్ పిఎస్యు బ్యాంక్ అన్ని బ్యాంకులు అనేది కూడా ఆల్మోస్ట్ కొంత తగ్గి ఇది ఆల్మోస్ట్ మనకు చూస్తే ఫోర్త్ డిసెంబర్ నుంచి కంటిన్యూ తగ్గిన తర్వాత నిన్ననే హై జంప్ వచ్చింది. అందుకే దీన్ని బట్టి చూస్తే ఇప్పుడు ఇక్కడ సేవ్ ఇన్వెస్టర్ ఉన్నప్పుడే పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది ఈరోజు పెరగడానికి అవకాశం కనిపిస్తున్నది. అండ్ టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది, ఫిఫ్టీ ఉంది. బట్ ఇక్కడ moving average fifty six cross కావాలి. ఎప్పుడైతే ఫిఫ్టీ సిక్స్ క్రాస్ అవుతుందో ఇలా హై మూవ్మెంట్ వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. నెక్స్ట్ వెల్స్పన్ వెల్స్పన్ గ్రూప్కి సంబంధించిన వెల్స్పన్ కార్పొరేషన్ ఫండమెంటల్గా మంచి company, seven thirty one lowest four forty, highest eight thirty five. And almost లోయెస్ట్ నుంచి బాగానే పెరిగిందని మనం మనం చెప్పుకోవచ్చు. బట్ టెక్నికల్గా వీక్ థర్టీ సెవెన్ ఉంది, ఆర్ఎస్ఐ ఫార్టీ ఫైవ్ ఉండాలి. అండ్ ఇక్కడ moving average almost two hundred and hundred moving cross ఉంది. ఇంకా ఫిఫ్టీ అండ్ ట్వంటీ డేస్ కాలే. బట్ ఇది ఎప్పుడైతే సెవెన్ థర్టీ ఫైవ్ క్రాస్ అయితే పెరగడానికి అవకాశాలు ఇందులో కనిపిస్తున్నాయి. ఇంకా seven six seven six cross అయిందంటే ఇంకా కంటిన్యూగా పెరగడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఇండియన్ మోటార్లు, ఇది టాటా గ్రూప్కి సంబంధించింది. ఇది ఫండమెంటల్ కంపెనీ, ప్రతి తగ్గింపులో తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రయాగలో కుంభమేళం జరుగుతుంది కాబట్టి మా ఇండియన్ హోటల్స్ టూరిజంకి సంబంధించిన షేర్లు పెరుగుతున్నాయి, పెరిగే అవకాశం ఉన్నది. ఎందుకంటే అది కుంభమేళ forty five days, so hotels shares అన్ని పెరగడానికి చాలా చాలా అవకాశం ఉన్నది ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో. అండ్ ప్రస్తుతం సెవెన్ ఎయిటీ టూ రేటు, దీని యొక్క lowest four fifty, highest almost nine hundred. But టెక్నికల్గా వీక్ ఉంది, ఎందుకంటే అన్ని షేర్ తగ్గినాయి కాబట్టి ఈ షేర్ తగ్గింది almost thirty eight thirty five December నుంచి. బట్ నిన్ననే స్టార్ట్ అయింది, ఆల్మోస్ట్ నిన్న ట్వంటీ సిక్స్ రూపీస్ పెరిగింది. సో ఇలాంటి షేర్లు పెట్టుబడి ఉండడం మంచిది టాటా గ్రూప్ ఇది. And but eight thirty one cross అయితే ఇందులో మూవ్మెంట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇవి ఈరోజు వార్త అండి. రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వారికి లైక్ అండ్ కొత్త వారికి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మరో సపోర్ట్ ఇస్తారని భావిస్తూ, సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching today MIRROR.